నమస్తే, welcome to CK news. ఇక డీటెయిల్ చూస్తే, చర్ల మండలంలోని లింగాపురంపాడు గ్రామానికి చెందిన తాపీ మేస్త్రి సోయం అర్జునరావు తండ్రి లేటు లక్ష్మయ్యకు పేగు క్యాన్సర్ వ్యాధి సోకటంతో చికిత్స కోసం హైదరాబాద్లోని పలు వైద్యశాలకు తిరగవలసి వచ్చింది. కొత్తగా పెళ్లి చేసుకుని అంతంత మాత్రంగా కుటుంబాన్ని వెళ్లదీస్తున్న వీరి పరిస్థితి విషమంగా ఉండటంతో వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం కోసం మీకోసం మేమున్నాం సంస్థను ఆశ్రయించారు. ఫండ్ రైజింగ్ పోస్టు ద్వారా పలువురి దాతల సహకారంతో సేకరించిన 14,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని సోమవారం చర్లలోని మేమున్నాం కార్యాలయంలో వారి కుటుంబ సభ్యులకు అందించారు. అలాగే మన పోస్టుకు స్పందించిన AITUC building workers union చర్లవారు తమ అధ్యక్షులు గుంజి మాల్యాద్రి ద్వారా 11,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని మేమున్నాం కార్యాలయంలో అందచేయటం ఎంతో సంతోషదాయకమని అన్నారు. ఈ విధంగా పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనమంతా తలా ఓ చేయి వేసి ఆదుకొని వారి కుటుంబ సభ్యులకు అండగా ఉండటం ఎంతో పుణ్యకార్యమని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటి తాపీ మేస్త్రీలు నాగేశ్వరరావు, తిరుపతి, రాజేష్, అనిల్, సత్యనారాయణ, వెంకట్రావు మరియు మేమున్నాం సభ్యులు పాల్గొన్నారు.
లింగాపురం పాడు గ్రామానికి చెందిన సోయం అర్జునరావుకి క్యాన్సర్ వ్యాధి సోకడంతో, దిగువ మధ్య తరగతి కుటుంబం కావడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా మన మీకోసం మేమున్న కమిటీని ఆశ్రయించడం, మరి వెంటనే మన సభ్యులందరూ చర్చించి ఫండ్ రైజింగ్ కోసం మన వాట్సాప్లో గ్రూప్ మెసేజ్ పెట్టడం జరిగింది. మరి ఆ మెసేజ్కి స్పందించి మన మిత్రులందరూ కూడా 14,000 రూపాయల సొమ్ముని మనకి అందజేయడం, అది ఈరోజు కుటుంబ సభ్యులకు అందజేసి అతని ఆరోగ్య ఖర్చులకి హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన వాట్సాప్ మెసేజ్ చూసి బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ AITUC నుంచి కూడా వారి ప్రెసిడెంట్ మాలాద్రి గారు మాట్లాడి ఆ సభ్యులు కూడా ఒక 11,000 రూపాయల సొమ్ముని వారికి మన ద్వారా అందజేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం 25,000 రూపాయల నగదుని వారి కుటుంబ సభ్యులకు అందజేసి అర్జునరావు త్వరగా కోలుకోవాలని ఆశిస్తూ మరి ఈ సొమ్ముని దొడ్డి తాతారావు గారు, చదవకోటి వాసు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నువ్వు కూడా చేయి.